దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అని యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం గడిపి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనము. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యాన్ని ఉంచుకొని ఉన్నాను. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడైన దావీదు అంటూ ఉన్నాడు, నేను పాపము చేయకుండునట్లుగా నీ వాక్యము నా హృదయంలో ఉంచుకున్నాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము పాపము చేయకుండా ఉండాలి అంటే వాక్యాన్ని వినాలి, ఆ వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన వాక్యముతో మన హృదయాన్ని పదిలపరుస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడైతే మన హృదయంలో దేవుడై ఉన్న వాక్యం మన హృదయంలో ఉన్నట్లయితే మనము పాపము చేయకుండా ఉండగలుగుతాం. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనము చేసే ప్రతి పనిలో కూడా పాపపు జీవితాన్ని మనము ఆస్వాదించకూడదు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. కనుక వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక ఆ వాక్యము మన హృదయంలో ఉన్నట్లయితే మన చూపు మారుద్ది, మన నడత మారుద్ది, మన ఆలోచన మారుద్ది, మనలో తలంపులు మారుతాయి. మన హృదయము పాపము చేయకుండా ఉన్నట్లుగా పరిశుద్ధమైన హృదయముగా ఉంటుంది. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు ఏమని? నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకుంటున్నాను అని. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము ఎప్పుడైతే మన హృదయంలో వాక్యం ఉంటుందో మనం అద్దంలో చూసుకున్నట్లే. ఎందుకంటే వాక్యము అద్దంలో చూసుకున్నట్లుగా ఎలా ఉంటుందంటే, మనం అద్దంలో చూసుకున్నప్పుడు మనలోని అవయవాలన్నీ కూడా స్పష్టంగా అద్దంలో కనపడుతుంటాయి. అలాగే వాక్యము మన హృదయంలో ఉన్నట్లయితే మనలో పాపం ఉన్నదా, దుష్టత్వం ఉన్నదా, మన నడత వేరేగా ఉన్నదా, మన ఆలోచనలు వేరే ఉన్నాయా అనే ప్రతి విషయము కూడా మనకు బయలుపరుస్తూ ఉంటుంది. కాబట్టి వాక్యమే జీవనాధారం. నీ వాక్యమే నా పాదములకు వెలుగును, నీ వాక్యమే నా త్రోవకు దీపము అని లేఖనాలు మనకి తెలియపరుస్తున్నాయి. కాబట్టి ఆయన వాక్యము ఎప్పుడైతే మన హృదయంలో ఉంచుకుంటామో పరిశుద్ధంగా ఉంటాము, పవిత్రతగా ఉంటాము, విశ్వాసము కలిగి ఉంటాము, నిరీక్షణ కలిగి ఉంటాము. ప్రతి విషయంలో మన ఆలోచన, మన తలంపులు, మన ప్రవర్తన కూడా బహు జాగ్రత్తగా మనము ప్రవర్తించు వారిలాగుంటాం. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనం చేసే ప్రతి పనిలో కూడా దేవుని వాక్యాన్ని ఆస్వాదించాలి, దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యముతో మన హృదయాన్ని ఆయుధపరుచుకోవాలి. కాబట్టి దేవుని వాక్యమే సమస్తమునకు మూలము. వినుట వలన విశ్వాసము కలుగుతును, వినుట క్రీస్తును గురించి వినుట వలన కలుగును. కాబట్టి క్రీస్తును గురించి ప్రభు అయిన యేసు క్రీస్తు వాక్యమై ఉన్నాడు గనుక ఆ వాక్యము మన హృదయంలో ఉంచుకున్నట్లయితే సమస్తము మనము ఎలా నడవాలి, ఎలా నడవకూడదు, ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినకూడదు, ఎవరి మాట సాతాను మాట, ఎవరి మాట దేవుని మాట అని సమస్తము మనకు బయలుపరుస్తుంటుంది. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను అని. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా వాక్యాన్ని విని వాక్యానుసారంగా మనం నడుచుకుంటూ ఆయన ఆజ్ఞను మనం గైకొంటే, మన హృదయంలో ఆయన వాక్యం ఉంటే సమస్తము మనము ఆశీర్వదించబడతాం. మన కుటుంబం ఆశీర్వదించబడుద్ది, మన బిడ్డలు ఆశీర్వదించబడతారు, అలాగే మన పిల్లలు ఆశీర్వదించబడతారు. మనం చేసే పనిలో కూడా ఏది మంచి ఏది చెడు అని తెలుసుకొని నడుచుటకు వాక్యమే మనకి ముందుండి నడుపుద్ది. అట్టి కృప మనందరికీ కలుగునగాక. ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.